అంతర్జాతీయ యోగా దినోత్సవ ప్రధాన వేడుకలు ఈ నెల 21న GM colony ground Godavari కళా ప్రాంగణంలో ఉదయం 7 గంటలకు నిర్వహించబడునని ఆర్జీవన్ అధికార ప్రతినిధి రవీందర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా అధికార ప్రతినిధి రవీందర్ రెడ్డి మాట్లాడుతూ సింగరేణి సంస్థ chairman and managing director N Balaram ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారం శనివారం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని గోదావరి కళా ప్రాంగణం జీఎం కాలనీ గ్రౌండ్లో సామూహిక అంతర్జాతీయ యోగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అలాగే ఆర్జీవన్లోని అన్ని గనులు డిపార్ట్మెంట్స్లలో యోగా దినోత్సవాన్ని ఉదయం మొదటి షిఫ్ట్ నందు సామూహిక యోగాసనాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఆరోగ్యవంతమైన జీవనం కోసం సింగరేణి ఉద్యోగులు, అధికారులు, అన్ని డిపార్ట్మెంట్ల కార్మికులు యోగా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు ఆర్జీవన్ ఏరియా యాజమాన్యం తరపున. రేపు అనగా 21 జూన్ 25 నాడు ఉదయం 7 గంటలకు జిఎం కాలనీ గ్రౌండ్స్ అనగా గోదావరి కళా ప్రాంగణం నందు సామూహిక యోగా కార్యక్రమం నిర్వహించబడును. ఇట్టి కార్యక్రమానికి అధికారులు, యూనియన్ ప్రతినిధులు, ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు మరియు పాఠశాల విద్యార్థులు కూడా అధిక సంఖ్యలో హాజరై ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.